నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తుల దినోత్సవం సందర్భంగా ఇప్పటివరకు 49 మంది వివిధ అంశాలపైన ఫిర్యాదు చేసి ఉన్నారు. అందులో ముఖ్యంగా టిడ్కో హౌసెస్ సంబంధించి, public health, town planning, revenue విభాగాలకు సంబంధించి అర్జీలు సమర్పించున్నారు. ఇందులో ముఖ్యంగా ఈ పబ్లిక్ రోడ్స్ పైన ఎంక్రోచ్మెంట్స్ చేసి ఇల్లు కడుతున్న వారని చెప్పి, అట్లాగే తీసుకున్న పర్మిషన్ కంటే అదనపు ఫ్లోర్లు నిర్మిస్తున్నారని చెప్పి, అటువంటి వారిపైన చర్య తీసుకోవాలని చెప్పి కొంతమంది, అదేవిధంగా టిడ్కో ఇల్లు కావాలని చెప్పి కొంతమంది, అదేవిధంగా టిడ్కో ఇల్లు అలాట్ చేసి కర్టైల్మెంట్లో పోయిన వాళ్ళు వారికి ఆల్టర్నేటివ్ అలాట్మెంట్ చేయమని చెప్పి, అదేవిధంగా ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి డ్రైన్స్, రోడ్స్ కావాలని చెప్పి ఈ వివిధ అంశాలపైన ఇచ్చున్నారు. దానికి ఇప్పుడు రోడ్డు ఎంక్రోచ్మెంట్స్ కానీ, పబ్లిక్ ప్రాపర్టీ ఎంక్రోచ్మెంట్స్ కానీ చేసి ఎవరైతే ఇల్లు కట్టున్నారంటున్నారో వాటిని టౌన్ ప్లానింగ్ సిబ్బందితో కలిసి ఇన్స్పెక్షన్ చేయడం, ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా సరే పబ్లిక్ ప్రాపర్టీస్లో, ఓపెన్ సైట్స్లో టెంపరరీ ఎంక్రోచ్మెంట్స్ కానీ, పర్మనెంట్ ఎంక్రోచ్మెంట్స్ కానీ ఎటువంటి కూడా ఎంకరేజ్ చేసేది లేదు. ఎటువంటి పరిస్థితి కూడా అటువంటి ఉపేక్షించేది లేదు. ఇప్పటికే మీకు తెలుసు, ఎక్కడైతే అనధికార కట్టడాలు ఉన్నాయో వాటిపైన ఆ గ్రావిటీని బట్టి కొన్ని చోట్ల ఛార్జ్ షీట్లు ఫైల్ చేయడము, కొన్ని చోట్ల డిమాలిషన్ టేకప్ చేయడము, ఇటువంటి టేకప్ చేస్తున్నాము. అదేవిధంగా రోడ్డు మార్జిన్స్లో కూడా ఈ మధ్యకాలం రామలింగపురం అండర్ బ్రిడ్జ్ నుంచి ముత్తుకూరు ఫ్లైఓవర్కి వెళ్ళే దగ్గర కూడా రోడ్డు మార్జిన్స్లో ఉంటే పండ్ల వ్యాపారుల దగ్గర కూడా ఎంక్రోచ్మెంట్ చేయడం జరిగింది. ఈ వర్షాకాలంలో వస్తున్నటువంటి సీజనల్ డిసీజెస్ రాకుండా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడేందుకు సరైనటువంటి శానిటేషన్ వ్యవస్థతో పాటు బ్లీచింగ్ కానివ్వండి, వాటర్లో సరిపడినంత క్లోరిన్ కలపడం, తర్వాత శానిటేషన్ కూడా ఇంప్రూవ్ చేయడం అనేది కూడా టేకప్ చేస్తున్నాము.